ప్రార్థన. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అయిన తండ్రి, స్తుతి వందనములు స్తోత్రములు. ఆయన నా కాళ్లను జింక కాళ్ల వలె చేయుచున్నాడు, ఎత్తైన స్థలముల మీద నన్ను నిలుపుచున్నాడు. మహోన్నతుడు అయిన తండ్రి, దివ్యమైన వాక్యం ద్వారా మమ్మల్ని తృప్తిపరిచినందుకు స్తోత్రములు తండ్రి. బలహీనులను బలపరిచే దేవుడివి తండ్రి. నీ సహాయం వలన నీ బిడ్డలకి అనుదినము కూడా ప్రభువా బలమును ధరింపచేయుచున్న దేవుడివి తండ్రి. ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నీ బిడ్డలను ఎక్కించే దేవుడు మీరే తండ్రి. దేవా, నీ బిడ్డలను తండ్రి ఉన్నతంగా ఆశీర్వదించే ఏకైక దేవుడు మీరే ప్రభువా. అది నమ్మి నీ బిడ్డలు ప్రభువా ప్రాణం పెట్టిన నీ వైపే అందరూ తేరి చూచుచుండగా తండ్రి వారిని నిరాశపరిచే దేవుడు కాదు. దేవా, చూస్తున్న పరిస్థితులు ఎంత భయంకరంగా ఉన్నప్పటికీ తండ్రి నిన్ను నమ్మిన ఇశ్రాయేలు ప్రజలు తండ్రి వారు అద్దరికి చేరారు ప్రభువా. ఆ రీతిగానే మా జీవితాల్లో బలము లేనప్పుడు మీరే మాకు బలము, ధైర్యము లేనప్పుడు మా ధైర్యం మీరే తండ్రి. సమస్త విషయాల్లో మాయందు దయించుచున్న గొప్ప దేవుడు మీరే. అనుదినము ఈ ప్రార్థనలో ఏకీభవించి మీ ఘనమైన నామాన్ని స్తుతిస్తున్న ప్రతి బిడను, ప్రతి కుటుంబాన్ని మీరు దీవించండి. కష్టములో, శ్రమలో, దుఃఖములో ఉన్నవారిని ఓదార్చండి, ధైర్యపరచండి. దయతో జ్ఞాపకం చేసుకుని వారి పరిస్థితులన్నిటినీ మీరే మార్చి నా దేవుడు సర్వశక్తిమంతుడు అని ప్రభువా వారు సాక్ష్యమిచ్చే భాగ్యాన్ని నీ కృప ద్వారా మీరే వారికి అనుగ్రహింపచేయమని యేసుక్రీస్తు వారి ఉన్నతమైన అతి శ్రేష్టమైన నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.